హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాపిక్ మీ అందరి కోసం. ఉత్తరప్రదేశ్లో ఒక ప్రాంతానికి ఒక మంత్రి గారు వెళ్ళారు, రైల్వే శాఖ మంత్రి గారు. వారు కార్లలో కాకుండా వృత్తి పట్ల గౌరవంతో ట్రైన్లో వెళ్ళి అక్కడ ప్లాట్ఫామ్ ఉంది, ప్లాట్ఫామ్లో దిగడానికి ట్రై చేశారు. అలా దిగే సమయంలో అతనికి ప్లాట్ఫామ్ అన్నది అందలేదు, కాలుకు అందక కొంచెం ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో అక్కడ ఉన్న లేడీస్ ఆడవారు ఇతను చూసి రైల్వే శాఖ మంత్రి గారికి ట్రైన్ ట్రాక్ అందలేదు, ప్లాట్ఫామ్ అందలేదని చెప్పి నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ మంత్రి గారు చూశారు వాళ్ళందరినీ. అలా నవ్వడం చూసి అక్కడ ఉన్న వారందరూ కూడా అయ్యో మంత్రి గారికి అవమానం జరిగింది అని అనుకున్నారు. కానీ అక్కడున్న మంత్రి గారు అలా అవమానం పడలేదు. ఏం చేశారన్నది ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ కొత్తగా మోటివేషన్కి సంబంధించిన facts అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. మీరు అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి ఏమైనా ఉంటే, అలాగే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. అక్కడ అవమానపడిన మంత్రి గారు ఏం చేశారు అన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఇంకొక స్టోరీ చెప్తున్నాను, ఇది ఇందులో ఇంకో బిట్టు. ఒక ప్రాంతంలో ఒక కాలేజీ సీట్ కోసం ఒక కుర్రవాడు లైన్లో నిల్చున్నాడు. చాలాసేపు నిల్చున్నాడు. ఎండ బాగా కాస్తుంది, వేసవి కాలం. కానీ ఆ సీటుకి ఆ రోజే లాస్ట్ డేటు. ఆ కుర్రవాడు అప్లికేషన్ పట్టుకొని ఆ ఎండలో నిల్చున్నాడు. చాలాసేపు అవుతుంది కానీ ఖాళీ అవ్వట్లేదు, దాహంగా ఉంది. కానీ నీళ్ళు తాగడానికి బయటికి వెళ్దామని ట్రై చేశాడు. కానీ అప్లికేషన్ టైం దాటిపోతుంది, నీళ్ళు తాగడానికి వెళ్తే మళ్ళీ లైన్ పెద్దగా ఉంది, ఇబ్బంది పడుతుంది అనుకొని తను అక్కడే వెయిట్ చేస్తూ దాహానికి నాలుక ఇబ్బంది అయిపోయి కళ్ళు తిరిగి అక్కడే పడిపోయాడు. అప్పుడు అందరూ గుమ్మిగుడి ఆ కుర్రోడికి ఏం జరిగింది, అసలు ఏమైంది అని చెప్పి, పోనీ మీ అడ్రస్ ఎక్కడమ్మా, నీ అడ్రస్ ఎక్కడని చెప్పి అతన్ని లేపి అడగడం జరిగింది. అప్పుడు తను అడ్రస్ చెప్పాడు. అక్కడున్న జనాలందరూ కూడా అడ్రస్ చెప్పంగానే అందరూ హవాక్ అయిపోయారు. ఈ రెండు స్టోరీకి కాంబినేషన్గా ఎవరు అసలు ఇతను, ఆ మినిస్టర్ గారు ఎవరు, ఇప్పుడు ఈ కుర్రవాడు ఎవరు? మామూలుగా మనకైతే ఎవరైనా అవమానం, మంత్రి గారికి అవమానం జరిగిందంటే వాళ్ళని పిలిపించి మందలించడం, లేదంటే ఏ కేసులు బనాయించడం ఏదో చేస్తారు సహజంగా. చాలా వరకు కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు. కానీ ఇక్కడ ఆ మంత్రి గారు ఎప్పుడైతే అలా జరిగిందో అతను ఏం చేశాడంటే, ఉత్తరప్రదేశ్ ఒక రైల్వే స్టేషన్లో అక్కడున్న స్టేషన్ మాస్టర్ని పిలిచి నాకు ఒక గుణపం తెప్పించండి అన్నారు. మంత్రి గారు గుణపం అడగగానే అందరూ స్టాఫ్ అందరూ కూడా పరిగెత్తి తెచ్చుకొస్తారు కదా, వెళ్ళి పరిగెత్తి తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన గుణపంతో తట్ట అవన్నీ తీసుకొని మట్టి తవ్వడం మొదలెట్టి, అప్పుడు రైల్వే స్టేషన్లో అన్నది ఇంకా డెవలప్మెంట్ అంత ఇది కాదు కదా, ఆ ట్రాక్ మీద పోయడం మొదలెట్టాడు సైడ్ మట్టి. అలాగా ఇతను మంత్రి గారు చేస్తున్నారు కదా అని చెప్పి అక్కడ స్టాఫ్ కూడా కొంత సాయం చేస్తూ వాళ్ళు కూడా కొంత ప్రయత్నం చేసి అక్కడ రాళ్ళు అవన్నీ సేకరించడం. అలాగే ఎవరైతే అక్కడ నవ్విన ఆడవాళ్ళు ఉన్నారో, అయ్యో మంత్రి గారు నవ్వి మనం నవ్వాం, తను ఏదో పని చేస్తున్నాడు, మనం కూడా చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న అందరూ కూడా ఆడవాళ్ళు కూడా సాయం చేసి ఆ మట్టిని ట్రాక్ వరకు లాగా పోసుకుంటూ వచ్చారు. అలాగే ఒక అడుగు 2 అడుగులు మందం డౌన్లో ఉన్న ట్రాకు ఒక అడుగున్నర అంత హైట్ అయిపోయి రైల్వేకి ట్రైన్కి దగ్గరగా అయింది. అప్పటికి ఆ ట్రైన్ ఎక్కడానికి దిగడానికి సరిపోయాడు. కానీ అక్కడ అవమానం తీసుకోకుండా తను పని చేసి ఆ ట్రాక్ సరిపడా అంటే పని పూర్తి చేశాడు. అవమానాన్ని అవమానం స్వీకరించకుండా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళందరి ముందు అలా వాళ్ళతోటే పనిచేసి చేయించేసి ఆ ట్రాక్ సమానంగా చేశాడు. అలాగే ఇక్కడ ఆ అబ్బాయి అని చెప్పాను కదా, అప్లికేషన్ పెట్టడానికి పడిపోయాడని. ఆ అప్లికేషను అడ్రస్ ఏంటి బాబు, నువ్వు కింద పడిపోయావు కదా, మరి ఏంటి మీ అడ్రస్ చెప్పండి అంటే అప్పుడు తను చెప్పాడు, భారతదేశానికి రెండవ ప్రధానమంత్రి lal bahadur shastri గారి కుమారుడినని చెప్పారు. అందరూ అవాక్ అయిపోయారు, ఇదేంటి ఒక ప్రధానమంత్రి గారి కుమారుడు ఇలాగ లైన్లో నిలబడడం ఏంటి అని. కానీ గ్రేట్ ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్, అప్పటికి భారతదేశానికి రెండవ ప్రధానమంత్రి అయిన lal bahadur shastri గారు చాలా గ్రేట్ వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, తను మంచి స్వభావం కలిగిన వ్యక్తి, భారతదేశానికి ఎంతో సేవ చేశారు, స్వాతంత్ర సమరయోధులు. ఎవరు తిట్టినా కూడా తను పాజిటివ్ తీసుకొని దాని నుండి స్ఫూర్తి తీసుకొని దాని నుండి మంచి పని చేసి సేవా కార్యక్రమం చేసే వ్యక్తి అని మళ్ళీ ఈ రెండు సంఘటనల ద్వారా తెలుసు. వారు బహదూరి శాస్త్రి గారు ఇంకొక సంఘటన కూడా జరిగింది. తను స్వాతంత్ర సమరయోధుడు, చాలా మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క సిద్ధాంతంలో వారి శిష్యుడిగా జాయిన్ అయ్యి వారి యొక్క పద్ధతిలో నడవడం జరిగింది. అందులో భాగంగా బహదూరి శాస్త్రి గారిని ఓ రోజు అంటే ఒక సమయంలో జైల్లో పెట్టడం జరిగింది. తనకి జైల్లో ఉండగా బెయిలు ఒక 4 డేస్కి 4 వారాలకి బెయిల్ వస్తుంది. ఈ 4 వారాలు మీ అమ్మాయికి బాగాలేదు, మీరు వెళ్ళి ఈ బెయిల్ తీసుకొని మీరు వెళ్ళి అమ్మాయికి చూసుకొని రండి అని చెప్పేసి, ఆరోగ్యం బాగాలేదని వెళ్ళి చూడండి అని చెప్పేసి తనకి అప్పగించడం జరుగుతుంది. బయటికి పంపించారు, రిలీజ్ చేయడం జరుగుతుంది.
బహదూరి శాస్త్రి గారు తను వెళ్ళి వన్ డేలో తిరిగి రావడం జరుగుతుంది. ఏం జరిగింది, వెంటనే వచ్చారు ఏంటి అని అడిగితే, తను వెళ్ళే బహదూరి శాస్త్రి గారు తనకు అమ్మాయి కొరకు వెళ్ళరికి తనకు అనారోగ్యం, అప్పటికే అనారోగ్యంతో ఇదైపోయి తను ఆ రోజుకి చనిపోతారు. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళగానే చనిపోతారు. తనను తీసుకొని వెళ్ళి ఆ కార్యక్రమాలంతా ముగించుకొని సాయంత్రం వచ్చి స్నానం చేసి, ఇంటికి వచ్చి స్నానం చేసి నేరుగా మళ్ళా జైలు దగ్గరికి రావడం జరుగుతుంది. ఎందుకు వెంటనే వచ్చారంటే, నాకు ఇచ్చిన సమయం ఉన్నప్పటికీ కూడా నేను ఏ పని మీద వెళ్తున్నానో ఆ పని అక్కడ అయిపోయింది కనుక నేను మళ్ళీ తిరిగి నా స్థానానికి నేను వచ్చాను అని అతనికి ఏదైతే నిబంధన అంటారు కదా, ఒక వ్యక్తిత్వం అన్నది చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అలాగా తను ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఎలాగ నిష్ఠతగా ధర్మ పద్ధతిగా ఉండేవారు, ధర్మాన్ని పాటించేవారు. అలాగే బహదూరి శాస్త్రి గారు తను యుక్త వయసులో కులం పట్టింపులు కానీ కులం అన్నది అతనికి ఇష్టం ఉండేది కాదు. అందరూ సమానమైన ఒక ఆలోచనతో ఉండేవారు. డిగ్రీ పట్ట పొందిన తర్వాత అతనికి శాస్త్రి అనే పేరు కూడా యాడ్ అయింది. కానీ అతనికి చాలా కులం పట్ల అలాగా ఏం కాదు, వరకట్న నిషేధం కోసం చాలా కృషి చేశారు. అలాగే భారతదేశంలో 1965 పాకిస్తాన్కి మన ఇండియాకి యుద్ధం జరిగినప్పుడు నెహ్రూ గారి తర్వాత ఇతను ప్రధానమంత్రి కాబట్టి తను ఆ యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈయన ఎత్తు కొంచెం తక్కువ ఉండడం, గొంతు గాంభీర్యంగా లేకుండా ఉండడం వల్ల చాలామంది ఇతన్ని అవమానించేవారు. అయినా కూడా ఆ అవమానాన్ని తను పాజిటివ్గా తీసుకొని పనిచేసేవారు, ఎక్కడా బాధపడేవారు కాదు. అలాగే అప్పుడు పాకిస్తాన్ ప్రధానమంత్రి తనని ఎద్దేవా చేసినప్పటికీ కూడా దాన్ని పాజిటివ్గా తీసుకొని చక్కగా యుద్ధంలో విజయం సాధించారు. ఆ టైంలోనే కరువు అవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి భారతదేశానికి, వాటన్నింటినీ ఎదుర్కొన్నారు. తన పిల్లలకు కూడా క్రమశిక్షణ ఎలా అంటే, ఇందాక నేను చెప్పిన సంఘటన, తన పిల్లలకు కూడా తన పేరు వాడుకొని ఏం చేయొద్దు అన్నది ఒక క్రమశిక్షణ నేర్పించారు. వ్యక్తి స్వతహాగా ఎదగాలని lal bahadur shastri గారు తన పిల్లలకు కూడా క్రమశిక్షణ పద్ధతులు నేర్పించారు. అలాగే ఎవరు తన చేసే వృత్తి పట్ల న్యాయం ధర్మంగా ఉండాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళే విధంగా, అందరికీ చైతన్యం కలిగించే విధంగా తను పనిచేశారు. అలాగే జై కిసాన్ జై జవాన్ అనే ఒక నినాదంతో ముందుకొచ్చి భారతదేశం వ్యాప్తంగా అందరికీ కూడా ఆ యొక్క రైతుల గురించి, మన సైనిక వ్యవస్థ గురించి ఒక మంచి ఆలోచన తీసుకురావడం చేశారు, మంచి కార్యక్రమం చేశారు. అలాగే ఆ రోజు ఉన్న కరువు సమస్యల పట్ల కూడా చాలా చైతన్యం తీసుకొచ్చి మంచి పద్ధతులు పాటించారు. కాబట్టి ఈ వీడియో వారి యొక్క జీవిత విశేషాలు ఇంకా చాలా ఉన్నప్పటికీ మెయిన్ మెయిన్ టాపిక్ తీసుకురావడం జరిగింది. కాబట్టి దీన్ని ఆదర్శంగా తీసుకొని చాలామంది కూడా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మంచి చైతన్యంతో యువత ముందుకొచ్చి వర్క్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.